బట్టబయలైన నిత్య పెళ్లి కూతురి వ్యవహారం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిత్య పెళ్లి కూతురి భాగోతం బట్టబయలైంది. పెళ్లి పేరుతో ఒకరి తర్వాత ఒకరిని ఇలా ఏకంగా పన్నెండు మంది పురుషులను పెళ్లి పేరుతో మోసం చేసింది. ప్రశ్నించిన వారిపై తప్పుడు కేసులతో వేధింపులకు గురి చేస్తుంది. ఇందుకోసం ఫ్యామిలీ అంతా ముఠాగా ఏర్పడింది. రామచంద్రపురం గ్రామానికి బేతి Durga Neelima గ్యాంగ్ ను అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. తల్లితో పాటుగా మరో ఇద్దరు నిందితులతో కలిసి Durga Neelima మోసాలకు పాల్పడుతోంది. ఆస్తిపాస్తులు విడాకులు తీసుకున్న పురుషులనే టార్గెట్ చేస్తూ వారికి మాయమాటలు చెబుతూ పెళ్లి చేసుకుంటూ మోసాలకు పాల్పడుతోంది. విడాకులు తీసుకుని డిప్రెషన్ లో ఉన్న అమాయకులకు వలవేసి మాయమాటలు చెప్పి పెళ్లికి ఒప్పించి డబ్బుతో పరారయ్యేది. ఇలా పలు జిల్లాల నుంచి పన్నెండు మందిని మోసం చేసి లక్షల్లో దోచుకుంది. ఎవరైనా ఎదురు తిరిగితే తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు దిగుతోంది ముఠ. ఎట్టకేలకు వీరిపై కేసు నమోదు కావడంతో బాధితురాలు బయటకు వస్తున్నారు. నరసాపురం, పాలకొల్లు, కొవ్వూరుకు చెందిన ముగ్గురు బాధితులు జిల్లా ఎస్పీ కృష్ణారావును కలిసి ఫిర్యాదు చేశారు. తమకు జరిగిన అన్యాయాన్ని, ఎలా మోసపోయామనే విషయాన్ని ఎస్పీకి వివరించారు. వారి ఫిర్యాదు మేరకు దుర్గా నీలిమతో పాటుగా ఆమె తల్లి వీరలక్ష్మి, మరో ఇద్దరు రామకృష్ణ, కళ్యాణ్లపై కేసులు నమోదు చేసి అదుపులోనికి తీసుకున్నారు.